హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మనకు వచ్చిన ఆది blouse పర్ఫెక్ట్గా ఉంటే ఓకే. సపోజ్ దీంట్లో చాలా రిమార్క్స్ ఉన్నప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్లో ఈ రిమార్క్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు స్కిప్ చేయొద్దు, బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. అసలు ఈ blouse అయితే అస్సలు సెట్ కాలేదు. బ్యాక్ పార్ట్ ఏమో పైకి లేచినట్టుగా ఉంది, ఫ్రంట్ పార్ట్లో షేప్ ఏమో క్రిందికి పడిపోయినట్టుగా అస్సలు బాగాలేదు, లూజ్ లూజ్గా ఉంది. అలాగే blouse ఫినిషింగ్ చూసారా, లోపల వైపున ఖర్చులు ఎంత ఎక్కువ ఎక్కువ తీసుకో ఉన్నారో. అలాగే ఈ బ్లౌజ్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయలేదు, ఒకేసారి బ్లౌజ్ని స్టిచ్ చేశారు. ఎలా స్టిచ్ చేశారో నాకైతే అస్సలు అర్థం కాలేదు. నడుం లూజ్ దగ్గర కూడా ఒక స్టిచ్ వేసుకుని ఉన్నారు చూసారా, నడుం లూజ్ దగ్గర కూడా కరెక్ట్ ఫిట్టింగ్ అయితే ఇవ్వలేదు. ఇలాంటి రిమార్క్స్తో వచ్చిన ఆది blouse మన దగ్గరకు వచ్చినప్పుడు మనం బ్లౌజ్ని కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ సరిగా లేదు, frontpart అయితే అస్సలు బాగాలేదు. blouse వేసుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ దగ్గర వి షేప్లో ఉంది, రౌండ్ షేప్ లేదు. ఫ్రంట్ సైడ్ blouse వేసుకున్నప్పుడు బాగా టైట్గా ఉంది, అస్సలు బాగాలేదు frontpart అయితే. అసలు blouse కుదిరింది అంటేనే frontpart బాగుంటేనే కదా ఫ్రెండ్స్. అలాగే ఈ blouse హ్యాండ్స్ వచ్చేసి srivallihands అంటారు కదా, ఆ హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాను. ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని ఇన్విజిబుల్గా డిజైన్ చేస్తున్నాను. ఇలా ఇన్ని డిఫెక్ట్స్తో వచ్చిన బ్లౌజ్ని కరెక్ట్ చేసుకుంటూ నా మెథడ్లో బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ blouse ఒకసారి వేసుకోండి అని చూశాను, అస్సలు బాగాలేదు. అందువల్ల బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఈ బాడీ మెజర్మెంట్స్ అలాగే మనకు వచ్చిన ఈ ఆది బ్లౌజ్లో మెజర్మెంట్స్ సరిపోతున్నాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేస్తాను. ఈ ఆది blouse కూడా మీకోసం తీసుకున్నాను. మామూలుగా నేను ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తాను. కానీ ఇలాంటి blouse వచ్చినప్పుడు మనం ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ని డిజైన్ చేయడం కోసం 2 లైనింగ్ పీసెస్ ఇచ్చారు. 80 సెంటీమీటర్ల క్లాత్ కాబట్టి సరిపోదు, అందువల్ల 2 పీసెస్ ఇచ్చారు. నీట్గా ష్రింక్ చేసుకొని ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున ఎర్రర్స్ వస్తాయి కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసి కట్ చేసాము అంటే ఈ క్లాత్లో ఉన్న ఎర్రర్స్ని ఈజీగా అవాయిడ్ చేసేయచ్చు. ఇలాంటి blouse ఒక్క blouse వస్తే చాలు, మనం టైలరింగ్లో కరెక్ట్గా ఉన్నామా లేదా తెలిసిపోతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. కాబట్టి ఇలాంటి blouse వచ్చినప్పుడు ఈ బ్లౌజ్ని బేస్ చేసి బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఈ blouse ఎలా ఉందో సేమ్ అలానే ఇంకొక blouse కూడా రెడీ అవుతుంది. అసలే సెట్ కాలేదు. ఈ బ్లౌజ్ని నీట్గా డ్రాయింగ్ వేసేసి ఈ blouse ఎలా ఉందో ఆ డ్రాయింగ్ని ట్రేస్ అవుట్ చేసేసి ట్రేసింగ్ పేపర్ లాగా జెరాక్స్ లాగా మీరు ఈ బ్లౌజ్ని కట్ చేశారు అంటే, అసలే ఈ కస్టమర్కి ఇంతవరకు బ్లౌజెసే సెట్ కాలేదన్నారు. ఇంచుమించుగా 45 సంవత్సరాల వయసు ఉంది.
ఇన్ని ఇయర్స్ నుంచి శారీస్ కట్టుకుంటున్న అస్సలు బ్లౌజెస్ అయితే సెట్ కాలేదన్నారు. ఎందుకంటే ఇలాంటి బ్లౌజెసే తన దగ్గర ఉంటాయి. ఇవే బ్లౌజెస్ ఆది బ్లౌజ్గా వెళ్ళినప్పుడు ఎలా మారుతాయి చెప్పండి. ఇప్పుడు మనం స్టిచ్ చేసి ఇచ్చే బ్లౌజే ఇక్కడ నుంచి ఆది బ్లౌజ్గా వెళ్తుంది. 100% గ్యారంటీతో చెప్తున్నాను, అంత నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ చూసారా, 22 ఇంచెస్ ఉంది. కొంచెం షోల్డర్ని దగ్గరికి పెట్టి చూస్తే 21 ఇంచెస్ ఉంది. కానీ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు చెస్ట్ లూజ్ అంటే upper chest loose 38 inches, middle chest loose 40 inches ఉంది. కానీ మనకిచ్చిన ఆది బ్లౌజ్లో upper chest loose 42 inches, middle chest loose 44 inches ఉంది. ఇంత ఎక్కువ ఉంటే frontpart లూజ్ కాక ఇంకేమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్గా 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. ఇక్కడ ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ అయితే అస్సలు తీసుకోలేదు. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. అప్పర్ చెస్ట్ లూజ్ 38 ఇంచెస్, నాలుగో భాగం 9.5 ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ సైడ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లూజింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఇచ్చాను, అంటే టోటల్గా 10 ఇంచెస్ ఇచ్చాను అనమాట చెస్ట్ లూజ్ అనేది. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 33 ఇంచెస్ ఉంది. బాడీ మీద టైట్గా తీసుకున్నాను, మరి అంత టైట్గా బ్లౌజ్ వేసుకోను అని చెప్పారు. అందువల్ల లూజింగ్ కోసం 34 ఇంచెస్ వరకు ఇస్తున్నాను అనమాట. ఒక 1 ఇంచ్ అనేది లూజింగ్ ఇస్తున్నాను. అంటే నేను టైట్గా వేసుకోను అన్నారు కాబట్టి నడుము దగ్గర లూజింగ్ ఇచ్చాను. 34 ఇంచెస్లో నాలుగో భాగం 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. మన మెథడ్లో ఫుల్ షోల్డర్ని ఈ సైజ్ బ్లౌజ్కి 5.5 లేదా 5.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువగానే ఫుల్ షోల్డర్ని మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. షోల్డర్ 2.5 ఇంచెస్, నెక్ కూడా 2.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ మాత్రం ఇక్కడ ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, అంతే డీప్ ఇవ్వమన్నారు. అందువల్ల బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ కరెక్ట్గా ఇలా బాక్స్ని డ్రా చేసి రౌండ్ నెక్ని ప్లేస్ చేయమన్నారు. రౌండ్ నెక్ని డ్రా చేసేటప్పుడు ఈ కస్టమర్ కాస్త వెడల్పుగా ఉన్నారు, అందువల్ల కొంచెం బ్రాడ్ ఎక్కువ ఇస్తే బ్యాక్ సైడ్ మరీ క్లోజ్ అయినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట.
మామూలుగా సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం బ్రాడ్ సరిపోతుంది. కాస్త వెడల్పుగా ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా బ్రాడ్ ఇవ్వచ్చు. చూసారా, ఇలా ఒక హాఫ్ ఇంచ్కి బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ కదా, ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఇంచుమించుగా చెస్ట్ లూజ్కి సమానంగా ఉంది. చెస్ట్ లూజ్ మనకి 40 ఇంచెస్ అంటే నాలుగో భాగం 10 ఇంచెస్ కదా. ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ 9.75 ఇంచెస్ ఉంది. పావు ఇంచు డిఫరెన్స్ మాత్రమే ఉందన్నమాట, అంత ఎక్కువ ఉంది. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా ఉందా లేదా మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఎలా యాడ్ చేసి బ్లౌజ్ని స్టిచ్ చేశారో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఒకటికి 2 సార్లు చెక్ చేస్తున్నాను, ఎందుకంటే స్టిచ్ అనేది లేదు. అంటే లైనింగ్కి కానీ ఒరిజినల్కి మనం యాడ్ చేస్తాం కదా, అలా స్టిచ్చే లేదు, కానీ బ్లౌజ్ని స్టిచ్ చేశారు. ఎలా స్టిచ్ చేశారో అసలు అర్థం కాలేదు. గమ్ ఏమన్నా ప్లేస్ చేసి స్టిచ్ చేశారేమో అనుకుంటున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ 10 inches ఇచ్చారు, కానీ మనకి 9.75 ఇంచెస్ ఉంది. అందుకే చంక దగ్గర కూడా బాగా లూజ్గా ఉంది blouse అయితే. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుందాం. మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి 6.25 లేదా 6.5 ఇంచెస్ వరకు రావచ్చు చంక డౌన్ అనేది. కానీ నేను ఫస్ట్ 6 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుంటున్నాను. ఇటువైపు ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్, చంక డౌన్ని 6 ఇంచెస్కి మార్క్ చేసి ఇలా ఎల్ షేప్లో మార్క్ చేసుకోవాలి. ఈ రెండు లైన్స్కి మధ్యలో మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని నీట్గా డ్రా చేసుకుందాం. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి 9.75 ఇంచెస్ వస్తే ఓకే, ఒకవేళ రాలేదు అంటే మనం ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే నాకు 9.25 ఇంచెస్ మాత్రమే వస్తుంది. చూసారా, అంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వస్తుంది. ఇలా బ్లౌజ్ని కట్ చేసామనుకోండి, చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుంది. అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా మార్క్ చేసి నీట్గా మళ్ళీ చంక రౌండ్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసేటప్పుడు టేప్ని కొంచెం కేర్ఫుల్గా మూవ్ చేయండి. కరెక్ట్గా 9.75 ఇంచెస్ సరిపోతుంది. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా మనం ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 9.75 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. మెథడ్లో బ్యాక్ పార్ట్ని అయితే కరెక్ట్గా కట్ చేసాము. ఇక్కడ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా ఒకసారి చూడండి. కటింగే కాదు, స్టిచ్చింగ్ కూడా అబ్జర్వ్ చేయండి. ఒక డాట్ ఏమో పైకి ఉంది, ఒక డాట్ ఏమో క్రిందికి స్టిచ్ చేశారు. అలాగే ఎప్పుడైనా ఒక్క విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి డాట్ని స్టిచ్ చేసుకోవాలి. కానీ బ్యాక్ నెక్ డీప్ కంటే ఈ డాట్ అనేది పైకి వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళడం వలన నెక్ ఇలా ఓపెన్ అయిపోతుంది blouse వేసుకున్నప్పుడు. ఒక డాట్ ఏమో 5.25 ఇంచెస్ ఉంది, ఒక డాట్ ఏమో 4.25 ఇంచెస్ ఉంది. ఇలా స్టిచ్ చేస్తే బ్లౌజెస్ ఎలా కుదురుతాయి ఫ్రెండ్స్? అందరూ అనుకుంటారు బ్లౌజ్ కటింగ్ ఒక్కటే ఇంపార్టెంట్ అని, కానీ స్టిచ్చింగ్ చాలా ఇంపార్టెంట్. మీరు బ్లౌజ్ని కట్ చేసేస్తే సరిపోదు కదా ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ కరెక్ట్గా చేస్తేనే మనకి blouse అనేది బాగా కుదురుతుంది. మీరు కట్ చేసి వదిలేసి ఎలా పడితే అలా స్టిచ్ చేశారనుకోండి, blouse అస్సలు కుదరదు. అలాగే blouse అనేది నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి ఇలా డాట్స్ని మార్క్ చేసుకొని డాట్ దగ్గరికి ఒక హాఫ్ ఇంచ్కి డౌన్కి ఇలా కట్ చేశారనుకోండి, నడుం దగ్గర blouse అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఈ blouse మీద మార్కింగ్ ఇచ్చేసి జెరాక్స్ లాగా ప్రింట్ తీసేసి బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, అస్సలు బ్లౌజెస్ సెట్ కావు. బిగినర్స్ చాలా ఈ విధంగా పొరపాటు అయితే చేస్తున్నారు. ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఈ మెథడ్లో కొంచెం కష్టమే, కానీ ఇలా కొంచెం కష్టపడి blouse నేర్చుకున్నారనుకోండి, ఎలాంటి blouse వచ్చినా ఎన్ని డిఫెక్ట్స్ వచ్చినా ఈజీగా మీరు బ్లౌజ్ని కట్ చేసేస్తారు. నెక్స్ట్ frontpart అస్సలు కుదరలేదని చెప్పాను కదా ఫ్రెండ్స్, మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేశాను. మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో frontpart అస్సలు కుదరలేదు. ఫస్ట్ డాట్ చూసారా, అస్సలు బాగానే స్టిచ్ చేయలేదు.
ఒక సైడ్
ఫ్రంట్ పార్ట్కి ఏమో ఫస్ట్ డాట్ బాగా హైట్గా స్టిచ్ చేస్తున్నారు. సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఏమో ఫస్ట్ డాట్ హైట్ వచ్చి కొంచెం తక్కువ ఉంది. ఒక సైడ్ frontpart టైట్ అయిపోతుంది, ఒక సైడ్ frontpart ఏమో షార్ప్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేశారు blouse అయితే. ఇక్కడ ఖర్చు చూసారా, 1 ఇంచు వరకు ఉంది ఖర్చు. frontpart పొడవు ఎంత ఉందో చూస్తున్నాను. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ వరకు, అంటే క్రింది వైపున ఖర్చుతో సహా తీసుకోవాలి కదా. ఇక్కడ డాట్ కోసం ఖర్చు ఎక్స్ట్రా తీసుకొని మార్కింగ్ చేసుకొని చూసుకోవాలి. అంటే frontpart పొడవు ఎంత ఇచ్చున్నారో చూస్తున్నాను. ఇక్కడ 13 ఇంచెస్ ఉంది, కానీ నేను బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఫ్రంట్ పొడవు వచ్చి 13.5 ఇంచెస్ ఉంది. అందువల్ల పై వైపున షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి frontpart పొడవు 13.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. చంక దగ్గర లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ లోతునైతే కట్ చేస్తున్నాను. ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ, అలాగే చంక దగ్గర వ్రింకిల్స్ ఉన్నాయన్నారు కాబట్టి హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ frontpart నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్లో ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా 6 ఇంచెస్ దగ్గర ఫ్రంట్ నెక్ డీప్ అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఇక్కడ ఆది blouse నెక్ రౌండ్ షేప్ చూసారా ఎంత తక్కువ ఉందో. ఇలా ఉన్నప్పుడు నెక్ అనేది క్లోజ్ అయినట్టుగా ఉంటుంది. అసలు ఫ్రంట్ నెక్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా, రౌండ్ షేప్ లేదు, వి షేప్లో ఉంది నెక్ అనేది. ఇలా ఉంటే blouse వేసుకున్నప్పుడు రౌండ్గా రాదు, వి షేప్లో వస్తుంది. మనం కట్ చేసేటప్పుడు రౌండ్ షేప్ ఎంత నీట్గా కట్ చేస్తామో అంత నీట్గా ఫ్రంట్ నెక్ అయితే వస్తుంది. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి నేను బాడీ మీద తీసుకున్నాను, కరెక్ట్గా 6 ఇంచెస్ ఉంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్ ఉంది. అందువల్ల నెక్ అనేది బాగా పైకి ఉన్నట్టుగా ఉంది. బాడీ మెజర్మెంట్స్తో 6 ఇంచెస్ ఉంది కాబట్టి పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఫ్రంట్ నెక్ డీప్ 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మీకు రౌండ్ నెక్ కొంచెం బ్రాడ్ కావాలి అంటే ఒక పావు ఇంచి బ్రాడ్ ఇవ్వచ్చు. నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు, రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా మార్క్ చేశాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి కొంచెం బ్రాడ్ ఇవ్వచ్చు. ఈ క్లయింట్ ఎక్కువ బ్రాడ్ వద్దు, రౌండ్ షేప్ మాత్రమే ఇవ్వమన్నారు. మన మెథడ్లో క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన frontpart పొడవు ఎక్కడికుంది, అలాగే shapebelt చెస్ట్ క్రింద కరెక్ట్గా ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. అందువల్ల ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ frontpart పొడవుని మార్క్ చేయడం కోసం పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి నేను బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా 13.5 ఇంచెస్ ఉంది. 13.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి frontpart పొడవు కరెక్ట్గా వస్తుంది, చెస్ట్ క్రింద క్లాత్ అనేది కరెక్ట్గా ఉంటుంది, shapebelt చెస్ట్ క్రింద కరెక్ట్గా వస్తుంది. అంతేకాని shapebelt చెస్ట్ మీదికి వెళ్ళిపోవడం, frontpart లూజ్ లూజ్గా రావడం అలాంటి డిఫెక్ట్స్ జరగవన్నమాట. ఆది బ్లౌజ్లో ఒకసారి చెక్ చేసి చూపించాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ నుంచి అయితే నేను తీసుకోవట్లేదు. ఇలా తీసుకున్నాము అంటే అసలే frontpart అస్సలు కుదరలేదు కాబట్టి ఇక్కడ పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నా వైపు నుంచి 3.75 లేదా 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచుకి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నేను డాట్స్ కోసం ఖర్చునిచ్చాను కదా, అక్కడి నుంచి కరెక్ట్గా క్రింది వైపున ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా ఎప్పుడైతే డ్రా చేస్తామో frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది, చెస్ట్ క్రింద shapebelt నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 34 ఇంచెస్ కదా, 34 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, 8.5 ఇంచెస్. ఇక్కడ నుంచి ఇక్కడికి చెక్ చేస్తే నాకు 3.25 ఇంచెస్ ఉంది. 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచుకి లైన్ని డ్రా చేసి మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మీరు ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశారు అంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం.
ఇక్కడ మార్కింగ్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఏ మాత్రం ఈ రౌండ్ షేప్ని కొంచెం అటు ఇటు కట్ చేసినా అస్సలు రౌండ్ షేప్ అనేది మారిపోతుంది. నేను మార్కింగ్స్ ఎక్కడైతే ఇచ్చానో నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి. లోతు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అలాగే టక్స్ ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart పొడవుని కరెక్ట్గా ఇచ్చేసి డాట్స్ను కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా మార్క్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్కి అసలు తిరిగే ఉండదు. ఎక్కడా సెట్ కాని బ్లౌజెస్ కూడా ఈ మెథడ్లో కట్ చేశారు అంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి 2.5 లేదా 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వెడల్పు 1 ఇంచ్కి మార్క్ చేసుకొని కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కర్వ్ షేప్లో మార్క్ చేసుకోండి. రెండో డాట్ని 2.5 ఇంచెస్కి క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా 4 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా డాట్స్ని మార్క్ చేసుకొని అదే విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం 10 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. మధ్యలో 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ తీసుకొని ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నాకైతే ఫస్ట్ ప్లేస్లో 3 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. రెండో ప్లేస్లో 1.25 ఇంచెస్ ఉంది, ఇక్కడ నేను 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మూడో ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి, అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని ఈ మూడు మార్కింగ్స్ని ఇలా కర్వ్ షేప్లో కలుపుకోవాలి. ఇలా కలపడం వలన మనకి frontpart చెస్ట్ క్రింద shapebelt చాలా నీట్గా వస్తుంది. ఒకవేళ shapebelt మరీ పెద్దదిగా ఉంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి పొట్ట మీదికి shapebelt ప్రెస్ అయినట్టుగా వస్తుంది అని అంటే ఈ ఫ్రంట్ సైడు ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసి కొంచెం కరువు షేప్లో ఒక 3 లేదా 3.5 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసి కట్ చేసేయండి. ఇలా మనం షేప్ బెల్ట్ని కట్ చేయడం వల్ల చెస్ట్ క్రింద shapebelt కరెక్ట్గా వస్తుంది. పొట్ట మీదికి shapebelt రాకుండా, మరీ పెద్దదిగా shapebelt రాకుండా ఇలా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ క్రింది వైపున కరువు షేప్ ఉంటుందో పొట్ట మీద ప్రెస్ అయినట్టు లేకుండా చాలా నీట్గా frontpart అయితే రెడీ అవుతుంది. చూసారా, blouse కుదిరింది అంటేనే frontpart అనమాట. frontpart బాగా కుదిరింది అంటే ఇంకా బ్లౌజ్కి తిరిగే ఉండదు. కాబట్టి frontpart మీదనే blouse అంతా డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ Back part, front part, shapebelt ఒక క్లాత్లోనే కట్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ పఫ్ హ్యాండ్స్ రావాలి, అవి కూడా శ్రీవల్లి లేదా komidi hands అంటారు కదా, ఆ హ్యాండ్స్ అనమాట. అందువల్ల నేను ఇంకొక క్లాత్ ఇచ్చారు కదా, ఆ క్లాత్లో హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి జాయింట్స్ అస్సలు రావు, ఎందుకంటే మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా. అందువల్ల కోరాస్ క్రింది వైపున ఫోల్డింగ్ నా వైపున ఉండేలా ప్లేస్ చేశాను. పై వైపున 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, నాకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయి. క్రింది వైపున పైపింగ్ కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9.5 ఇంచెస్ కావాలన్నారు. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా 10.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేస్తున్నాను ఖర్చుతో సహా. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం komidi hands లేదా శ్రీవల్లి హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాం కాబట్టి నా వైపు నుంచి 1.5 లేదా 2 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. మీ ఇష్టం, 1.5 ఇంచెస్ అయినా తీసుకోండి, 2 ఇంచెస్ అయినా తీసుకోండి. నేనైతే 1.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ 9.75 inches ఉంది కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 9.5 ఇంచెస్కి మనం హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. పావు ఇంచి తగ్గించడం వలన హ్యాండ్ దగ్గర సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు కానీ హ్యాండ్స్ని స్టిచ్ చేసేటప్పుడు కానీ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ కరెక్ట్గా వస్తుంది. అందువల్ల నేను ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 9.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. కొంచెం కర్వ్ షేప్ ఇవ్వడం వలన చంక దగ్గర టైట్ అవ్వకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలానే లూజ్ రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది అనమాట. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. మీకు డైరెక్ట్గా ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇంతవరకు మనం మామూలుగా హ్యాండ్ని ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్, కానీ పై వైపున పఫ్ రావాలి, అది కూడా చాలా తక్కువ పఫ్ కావాలి. అందువల్ల ఇక్కడ బుట్ట ఎత్తు కోసం 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. మీకు మరీ బుట్ట అంత ఎక్కువ వద్దు అంటే 1.5 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ క్రింది వైపు నుంచి 5.5 లేదా 5.25 ఇంచెస్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి. ఈ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో డీటెయిల్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. పై వైపున బుట్ట ఎత్తు కోసం 2 ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ప్రిల్స్ అనేది కొంచెం ఒక 3 కానీ 4 వస్తాయి, అందువల్ల నేను వెడల్పు ఎక్కువ తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ ప్రిల్స్ వద్దు, అటువైపు 2 ఇటువైపు 2 చాలు అని అంటే 1.5 ఇంచెస్ పొడవు 1.5 ఇంచెస్ వెడల్పు తీసుకోండి.
ఇక్కడ 1.5 ఇంచెస్కి మార్క్ చేసి ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ దగ్గర నుంచి టేప్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, పై వైపున బుట్ట ఎత్తు దగ్గర అక్కడ నుంచి ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ కరువుని నీట్గా హ్యాండ్ కరువులోకి కలుపుకోవాలి. ఈ హ్యాండ్స్కి కంపల్సరీగా లోతు తీయాలి అనేమీ లేదు, మీరు తీసుకోవాలంటే తీయొచ్చు, లేదు అంటే వదిలేయొచ్చు. కంపల్సరీగా పఫ్ స్లీవ్స్కి లోతు తీయాలా అంటే తీస్తే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, అస్సలు లూజ్ అనేది రాదు. తీయకపోయినా కూడా కొంచెం లూజ్ అయితే వస్తుంది, అలానే మరి ఇబ్బందిగా అయితే ఉండదు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాము. ఇలాంటి పఫ్ స్లీవ్స్కి లోతు ఎలా తీసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ శ్రీవల్లి హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, కరెక్ట్గా మనం ప్రిల్స్ని ఎక్కడ ఫోల్డ్ చేసుకోవాలనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఇలాంటి పఫ్ స్లీవ్స్కి లోతుని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఈ మార్కింగ్స్ వచ్చేసి ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవడానికి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ మార్కింగ్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసుకొని లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది. బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు వరకు లోతుని కట్ చేసుకోవాలి. ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి, అందువల్ల హాఫ్ ఇంచ్ లోతుని మార్క్ చేశాను. మామూలుగా మనకి లోతుని కట్ చేసినప్పుడు అంటే మామూలు హ్యాండ్స్కి ఇలా లోతు తీసినప్పుడు షేప్ అనేది వేరే విధంగా ఉంటుంది. కానీ పఫ్ హ్యాండ్స్కి లోతు కట్ చేసినప్పుడు షేప్ అనేది ఇలా వస్తుంది. ఇదేంటి ఇలా వచ్చింది అనేమి మీరు భయపడొద్దు, ఏమీ కాదు, ఇలానే వస్తుందన్నమాట పఫ్ స్లీవ్స్కి. ఈ విధంగా లోతుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద క్రింది వైపున బార్డర్ ఉంది, బార్డర్ దగ్గర హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. పై వైపున ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని, frontpart ని మాత్రం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. క్రింది వైపున షేప్ బెల్ట్కి సరిపడా క్లాత్ ఉంది కాబట్టి అక్కడ ప్లేస్ చేసి చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తున్నాను. frontpart ని మాత్రం కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి, అప్పుడే frontpart ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండడం వల్ల మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ బ్లౌజ్ కలర్లో అలాగే శారీ కలర్లో ఉన్న కాపర్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ నా దగ్గర అయితే లేదు. అందువల్ల ఈ శారీలో అలాగే బ్లౌజ్లో సిల్వర్ కలర్ అయితే ఉంది. అందువల్ల సిల్వర్ కలర్తో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, అందువల్ల తప్పకుండా స్టిచ్చింగ్ ట్యూటోరియల్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.